హాయ్ అండి, welcome to my channel Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? లా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఈరోజు అయితే సంఘీ టెంపుల్కు బయలుదేరదామనేసి ఇంకా బయలుదేరినాము ఇంటి దగ్గర నుంచి. మాకు మాదాపూర్ నుంచి మాకు టూ అవర్స్ పట్టింది. ఎంత అంటే చాలా దూరం అనిపించింది. నేనైతే ఫస్ట్ టైము వెళ్ళడము. మా పెళ్ళైన దగ్గర నుంచి అనుకుంటున్నాము పోదామని సంఘీ టెంపుల్కి, ఇప్పుడు కుదిరింది అసలు. మా దగ్గర నుంచి అయితే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అట్లా వస్తుంది మాదాపూర్ నుంచి. ఇక్కడ మా చిన్నోన్ని తీయమంటే అసలు వీడియో చూడండి ఎట్లా చేస్తున్నాడో. ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసిన. నా లెక్క ఎవ్వరు తీయర్రా వీడియో అని అంటున్నా అనమాట. ఎవ్వరు తీయరు, నేనే మంచిగా తీసుకుంటారా నా వ్లాగ్స్ అన్నీ కూడా. ఎందుకో నాకు సాటిస్ఫాక్షన్ అనమాట నేను తీసుకుంటేనే. పిల్లలకి ఇస్తే ఏది సరిగ్గా తీయరు, అంటే వాళ్ళకి తెలియదు కదా, ఇంకా నేర్పిస్తున్నా అనమాట. ఇట్లా పెట్టరా అట్లా పెట్టరా అని. కార్లో అయితే చూడండి ఎట్లా అగో టాప్ తీస్తున్నావురా అని చెప్తున్నా అనమాట. పైన కార్ది తీస్తున్నాడు చూడండి, ఎట్లా ఇట్లా తీయాలని మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నా అనమాట. ఇంకా మేము నెక్స్ట్ డే పోదామనంగా ఇంకా మార్నింగే ఫిక్స్ అయిపోయినాము, మార్నింగ్ వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి అయితే మేము తినేసి కొంచెం లైట్గా బయలుదేరినాము. చూడండి కొండ మీద ఉంటుంది sanghi temple అనేది, సంఘీనగర్లో ఉంటుంది అనమాట. ఇదైతే ఎంట్రన్స్. ఇలా కొండ పైన పైకి ఎక్కాలన్నమాట. కోతులు అయితే ఘోరంగా ఉంటాయి ఇక్కడ. నేనేమో అనుకున్నా, వేరే వాళ్ళు చెప్తే అనుకోలేదు కానీ కోతులు బాగానే ఉన్నాయి. ఇక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ వచ్చేసి వన్ ఫార్టీయో వన్ ఫిఫ్టీయో సంథింగ్ అంతే. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఇంకా టెంపుల్ లోపల కూడా చూడండి ఎంత మైండ్ రిలాక్స్ అంటే నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. ఇన్ని ఇయర్స్ మిస్ అయ్యానే అని అనిపించింది. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్ళి విజిట్ చేయండి టెంపుల్ని అయితే. ఈవినింగ్ టైం అయితే ఫోర్ టు సెవెన్ అనమాట, సెవెన్ సెవెన్ థర్టీ. ఇంకా సెవెన్కి లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసారు. మేము సెవెన్ వరకు ఉన్నామన్నమాట. అప్పుడే లైట్స్ ఆఫ్ చేస్తూ ఉండే ఇంకా మేము వచ్చేసినాము. చూడండి ఇట్లా కొండపైన ఒక వ్యూ మొత్తం ఓవరాల్గా చూసేయండి ఒకసారి అయితే. ఇదంతా అనమాట. ఇది ఎంట్రన్స్, ముందు ముందుకెళ్ళాలి. ఇటువైపు ఇప్పుడు నేను ఇందాక చూపించాను కదా, అక్కడ మెట్లు ఉంటాయి. ఇక్కడ సినిమా షూటింగ్స్ చాలా జరిగినాయి. ఇప్పుడు ఇందాక మెట్లు చూపించలే కానీ అటువైపు మెట్లు ఉంటాయి. ఇటు కార్ పార్కింగ్ అక్కడ, ఇక్కడ ఈ దీనికి ముందు పెట్టుకోవచ్చు అనమాట. ఆడ మెట్ల దగ్గరనేమో బండి పార్కింగ్ అట్లా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడైతే కార్ పార్కింగ్ అట్లా బాగుంటుంది అనమాట. ఆ మెట్ల మీద నుంచి సౌందర్య గారు ఏదో మూవీలో మోకాళ్ళ మీద నడిచి పైకి ఎక్కారు. ఆ మూవీ నేను మర్చిపోయాను అబ్బా, సారీ. అదొకటి, బొమ్మరిల్లు ఒకటి, ఇంకా చాలా జరిగాయి ఇక్కడ సినిమా షూటింగ్స్ అయితే. మనందరికీ కూడా తెలిసే ఉంటుంది కదా. చూడండి వ్యూ మొత్తం చూడండి ఒకసారి టెంపుల్ది. అసలు ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. ఈవినింగ్ టైంలో ఎక్కువ, ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచిగా కూల్గా ఉంటుంది వాతావరణము. ఇంకా ఆఫ్టర్నూన్ అట్లయితేనేమో చాలా ఎండగా ఉంటుంది కదా, కాళ్ళు లోపల మనకు చెప్పులు వేసుకోకూడదు కాబట్టి తప్పు కాబట్టి కాళ్ళు ఫుల్ కాలుతాయి. అందుకే మేము ఈవినింగ్ పెట్టుకున్నాం అనమాట ఇట్లా. అక్కడ చంద్రుడు వచ్చేసిండు, ఆ వ్యూ బాగుంది కదా అనేసి అట్లా నిలబడితే ఇంకా మా ఫేసెస్ అసలు కనబడనే కనబడట్లేవు. ఇంకా ఎందుకులే అనేసి ఇంకా నేను వచ్చేస్తున్నా. ఇంకా మళ్ళీ పోపోయి ఏం కాదంటే ఇక్కడ ఫాస్ట్ ఇక్కడ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసిన. ఎందుకో ఇట్లా కొంచెం బ్లర్ అవుతున్నట్టు అనిపిస్తుంది కెమెరా. ఇంకా ఈవినింగ్ అవుతుంది కదా అందుకే అనమాట. ఇంకా నేను లోపల అయితే దర్శనం చేసుకున్నప్పుడు అయితే నేను వీడియో ఏం తీయలేదు. అక్కడ అయ్యగారు వాళ్ళు ఇంకా అట్లా ఎందుకో మా వారికి కూడా నచ్చదు లోపల ఫోన్ తీసేయి అని అంటాడు అనమాట ఫస్టే. నేనేమో ఎట్లనైనా దొంగతనంగానైనా తీద్దామని అనిపిస్తుంది, కానీ మా వారికి నేను ఇంకా నేను అస్సలు వద్దు అని ఇట్లా కళ్ళతోనే సైగ చేస్తాడు అనమాట. అని ఇంకా నేను తీయలేదు లోపలైతే, అది కూడా మంచిది కాదు కదా అట్లా వాళ్ళకి పర్మిషన్ లేనిది ఎందుకు. అక్కడ బోర్డు కూడా ఉందన్నమాట, ఎందుకులే రిస్క్ అనేసి ఇంకా నేను తీయలేదు. చూడండి ఎంత బాగుందో అసలు. కోతులు చూడండి అక్కడ ప్రసాదాలు అవి ఇవి అన్నీ గుంజుకుంటున్నాయి. మా చిన్నోడైతే ఫుల్ భయపడుతూ ఉండే. ఇంకా అట్లా ప్రసాదాలు వాటికి వీటికి అన్నీ ఎగబడుతున్నాయి అన్నమాట కోతులు. అక్కడ చిన్న ప్రసాదం పడ్డా కూడా ఊరికొచ్చేస్తున్నాయి. ఆ తలుపులు చూడండి అసలు ఎంత పెద్ద తలుపులో. అదే చెప్పాను కదా పాత బ్లాగ్స్లో కూడా, ఇంకా పిల్లలకి హాలిడేస్ కాబట్టి ఇక్కడ ఇక్కడ hyderabad లో ఉన్న ఆయన కనీసం పిల్లలకి చూపిస్తూ ఉండాలి, తిరగాలి ఈ మంత్ అనేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము వెంకటేశ్వర స్వామి. మేము సాటర్డే ఈవినింగ్ బయలు వెళ్ళామన్నమాట. ఇంకా సాటర్డే కాబట్టి దేవుడిని అట్లా దర్శనం చేసుకోవచ్చు అనేసి. మా వారికి బాగా ఇష్టము వెంకటేశ్వర స్వామి, నాకు కూడా ఇష్టము. కట్ కాకపోతే ఇంకా మా వారికి బాగా ఇష్టం అనమాట. సాటర్డే అసలు నాన్ వెజ్ తినడు అట్లా అనమాట, ఇంకా ఎక్కువ శ్రద్ధగా ఉంటాడు అనమాట. కోతులు చూడండి ఇక్కడ అసలు ఎట్లా వచ్చేస్తున్నాయో.
కింద పడ్డది తింటాను. ఉమ్, పా.
ఇక్కడ ఇంతకుముందు నేనైతే వాయిస్ ఎవరు ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే మీకు తెలుస్తుంది కదా అట్లా కూడా చూస్తారనేసి అట్లా నేను పెట్టేసిన. ఇక్కడ మా వారు ఎప్పుడు బొట్టు పెడుతూ ఉంటారు ఏ గుడికి వెళ్ళినా కూడా. కా చూడండి బొట్టు టిక్లీ మీద పెడతాడు. అబ్బా నాకు ఊరికే ఎందుకో నచ్చదు అట్లా టిక్లీ మీద పెడితే, కింద పెట్టాలని ఎన్నిసార్లు చెప్పినా కూడా వినాడు. ఆ పైన అట్లా టక్కున పెట్టేస్తే అది చూసుకుంటున్నా అనమాట నేనైతే. ఇంకా ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే నిజంగా మస్తు హ్యాపీ అనిపించింది. మైండ్ రిలాక్స్ అంటే రిలాక్స్. నిజంగా వెళ్ళండి అబ్బా ఎవరైనా, అంటే ఇప్పుడు హాలిడేసే కదా, పోయి రావచ్చు మంచిగా. అన్ని టెంపుల్స్ కలిసి ఉంటాయి అన్నమాట. నాకు ఈ టెంపుల్ చూస్తే మా వారు ఇక్కడ జూబ్లీహిల్స్లో పెళ్ళైన కొత్తలో తీసుకుపోయేది, నాకు ఆ టెంపుల్ గుర్తొచ్చుండే. నేను అక్కడ చాలాసేపు కూర్చొని మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉండే అనమాట పిల్లలతో. ఇట్లా మేము పెళ్ళైన కొత్తలో పోయేదిరా ఆ టెంపుల్కి అని. గంట చూడండి ఇక్కడ పెద్ద గంట.
గట్టిగా. ఇక్కడైతే నేను గంట కొట్టినాక నెలపొడుపుని చూసాను అనమాట. అందుకని అట్లా మళ్ళీ తాడును చూసుకోవాలి కదా అనేసి మళ్ళీ దేవుడు అట్లా చూసుకొని నేను దేవుడి ముఖం చూస్తాను ఎప్పుడు కూడా. అంటే ఎందుకో మరి దేనికి ముందో చూసుకోవద్దు అని అంటారు కదా నెల పొడుపు, నాకు కూడా తెలీదు అంతగా. ఇక్కడ అష్టలక్ష్ములు ఉన్నాయి చూడండి, మొత్తం ఒక సపరేట్ టెంపుల్ లాగా ఉంటుంది అనమాట. అన్నీ చెప్తున్నాను కదా, ఆంజనేయ స్వామి ఇట్లా పద్మావతి అమ్మవారు అన్ని టెంపుల్స్ కలిసి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇట్లా కూర్చోవచ్చు మనమైతే. ప్రసాదం కౌంటర్ కూడా దీని పక్కనే ఉంటుంది అనమాట. కొబ్బరికాయ అయితే కొట్టనిస్తలేరు, ఎందుకో మరి అడిగాము, కొబ్బరికాయ కొట్టరాదమ్మా అని చెప్పారు. మరి ఈ కోతుల వల్లనో ఏమో తెలియదు కానీ ఇంకా కొట్టలేదు. మేము కూడా మొక్కుకొని వచ్చేసినాం అనమాట దర్శనం చేసుకొని. ఒకసారి ఓవరాల్గా గుడి మొత్తం చూసేయండి ఎంత బాగుందో అసలు. ఈ గుడి ఏ ఇయర్లో స్టార్ట్ చేశారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేనైతే తెలుసుకోలేదబ్బా సారీ. ఇంకా మేము చూసేసుకొని దర్శనం చేసుకొని బయలుదేరినాము. మళ్ళీ ఇక్కడైతే కొన్ని పిక్స్, కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe. Thank you, thank you for watching.